హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు అయితే పాత చింతకాయ పచ్చడి అనమాట. అటు ఇటు తిరిగి ఇళ్లలో తిరిగి హడావిడిలో, ఇంటి పైన హడావిడిలో అసలు సరిగ్గా అన్నమే తినలేదనమాట. ఈ రోజు పాత చింతకాయ పచ్చడి నూరుకొని కడుపు నిండా అన్నం తిన్నారా అండి. ఇదిగోండి చింతకాయ పచ్చడి. ఇది పాత చింతకాయ పచ్చడి, ఎప్పుడో 2 సంవత్సరాల క్రితంది. జాడీ ఖాళీ చేసాం అనమాట. అందుకే నేను కొంచెం ఉంటే డబ్బాలో పెట్టేసుకున్నాను. దీంట్లో ఇదిగోండి ఒక 3 చెంచాలు పాత చింతకాయ పచ్చడి తీసాక దీంట్లో ఒక 4 స్పూన్లు సుమారు నీళ్ళు పోసుకొని ఇది బాగా లూజుగా కలిపి పెట్టుకోవాలి ఇట్లా. ఓకేనా? దీంట్లో ఈనలు తొక్కులు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇట్లాంటి ఈనలు అలాంటివి ఉంటే తీసి పక్కన పెట్టేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకుని ఇది కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను పచ్చిమిర్చి కూడా యాంచనండి, యాంచకుండానే వేస్తాను. ఇగోండి మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక 10-12 వరకు పచ్చిమిర్చి, 3 చెంచాలకి 3 చెంచాల చింతపండుకి ఒక 20 సుమారు మంట లేని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం మనం. ఇదిగోండి మనకి చింతకాయ పచ్చడి లైట్ ఒగురు ఉండిద్ది. ఆ ఒగరు లేకుండా ఉండాలంటే ఒక 3 రెబ్బలు చింతపండు. ఇది ఇంతవరకు మిక్సీ చేసుకుందామండి ముందు మనం. ఓకే అండి, ఇదిగో పచ్చిమిర్చి అనేది ఇట్లా కచ్చాపచ్చిగా మిక్సీ చేసుకొచ్చుకున్నాం, పచ్చియేనండి ఇవి. ఇప్పుడు ఇందులో నేను ఇదిగోండి ఇక్కడ చింతకాయ పచ్చడి తీసి పెట్టుకున్నాక ఇదైతే దీంట్లో వేసేస్తండి శుభ్రంగా. వేసి కొంచెం నీళ్ళు వేసి, చల్ల నీళ్ళే, వేడి నీళ్ళేం కాదు, వేసి ఇంకొక 2-3 స్పూన్లు నీళ్ళు వేసి దీంట్లో వేసేసాను అనమాట. ఇది కూడా ఇప్పుడు మళ్ళీ మెత్తగా కచ్చాపచ్చిగా మళ్ళీ మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ఇదిగోండి మిక్సీ అయితే పచ్చడి వేసుకొచ్చుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇదిగో ఉల్లిగడ్డలు ఒక 7-8 చిన్న చిన్న ఉల్లిగడ్డలు, ఒక 6 వేస్తుండే ఉల్లిగడ్డలు. ఇదిగోండి 2 రెబ్బలు కరివేపాకు వేస్తండి. ఇదిగోండి వేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం మనం. ఓకే అండి, మనకి శుభ్రంగా మెదిగిపోయింది. ఉప్పు మనకి చింతకాయ పచ్చట్లో ఉప్పు ఉండేది కాబట్టి నేను ఉప్పు వేయలేదండి ఇంతవాటికి. చూసి మనం ఉప్పు సరిపడకపోతే ఉప్పు వేసుకుందాం మనం, ఓకేనా? ఆల్మోస్ట్ సరిపోలేదన్నా కానీ ఇదిగో ఒక అర స్పూన్ సుమారు ఉప్పు వేసాను. ఇప్పుడు పొయ్యి ముట్టిస్తున్నా అండి, పొయ్యి ముట్టించేసాను. మా బాబుకి చింతకాయ పచ్చట్లోకి వడియాలు కావాలంట, కొంచెం ఆయిల్ వేసానండి, వడియాలు కూడా వేయించుకోవాలని. ఓకేనండి, ఆయిల్ వేసుకున్నా కదా, మా అబ్బాయికి వడియాలు కావాలంట. ఇదిగోండి ఇంట్లో ఈ వడియాలు ఉండి ఇవి అయితే వేయించుతున్నాను. సూపర్గా ఉండిద్ది అనమాట.
ఇదిగోండి వడియాలు అయితే మనకి మరిన్ని వచ్చినాయి. వడియాలు అయితే కొంచెం మంట సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇవి ఇంక ఈ ఆయిల్లోనే పోపు వేసేసుకుందాం మనం చింతకాయ పచ్చడికి. ఒక 7-8 ఎండుమిర్చి మధ్యలో కిరగొట్టి వేసేస్తున్నానండి. అవి కొంచెం ఏగాలి ఎండుమిర్చి మనకి. ఇప్పుడు ఒక గుప్పెడు తాలింపు గింజలు, బాగా మరిన్ని తాలింపు గింజలు వేస్తే చింతకాయ పచ్చడి బాగుండిద్ది. ఒక గుప్పెడు తాలింపు గింజలు వేసాను, బాగా ఆగాలి ఎర్రగా మనకి. ఇదిగోండి ఒక 7-8 ఎల్లుల్లి కచ్చా పచ్చిగా దంచేసుకోవాలి. ఎల్లుల్లి ఒక 7-8 వేసుకోండి, నా కాళ్ళు లేవు కాబట్టి 2 వేసాను. కరేపాకు వేసానండి, ఒక 4-5 రెబ్బలు కరేపాకు వేసుకున్నాను కదా. ఇదిగోండి పోపు మనకు బాగా ఎర్రగా వేగిపోయింది ఇప్పుడు పోపు అయితే. ఇదిగోండి ఉల్లిపాయ ఇలా కోసి పెట్టుకోవాలి, పెద్ద పెద్ద వాటిగా ఇట్లా కోసి పెట్టుకొని విడదీసుకోవాలి. ఓకేనండి, పోపు అయితే మనకు బాగా కాలింది. ఇప్పుడు ఇదిగోండి చింతకాయ పచ్చడి అనేది నేను ఇందులో శుభ్రంగా వేసేస్తాను. పాత చింతకాయ పచ్చడి కదా, అందుకేనండి కలర్ ఇలా ఉంది. బాగా 2-3 సంవత్సరాల క్రితం చింతకాయ పచ్చడి ఇది, ఇప్పుడు కాదండి, నిరుడు ఏడు పెట్టింది కాదు, 2-3 ఏళ్ళు అవుతుంది చింతకాయ పచ్చడి పెట్టి. నేను 3 ఏళ్ళకి ఒకసారి పెట్టుకుంటాను చింతకాయ పచ్చడి, 3 సంవత్సరాలు వచ్చింది నాకు. ఇదిగోండి ఇది బాగా హెవీ మంట మీదే పోపేసి కలుపుకోవాలి, అప్పుడు మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుండిద్ది. ఇదిగోండి ఉల్లిపాయలు మనం ఇట్లా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చట్లో ఇలా వేసేసుకోవాలి. ఫోటో. ఓకేనండి, ఇప్పుడు ఇది ఉల్లిపాయలు వేసుకున్నాక మనం ఇలా కలిపేసుకుందాం పచ్చడి ఒకసారి. ఉల్లిపాయ పచ్చడి సద్దన్నము మజ్జిగ అన్నంలోకి నంచుకోవడానికి కానీ దేంట్లోకైనా ఉల్లిపాయ పచ్చడి సూపర్ అండి. అసలుకి ఉల్లిపాయ పచ్చడి, చింతకాయ పచ్చడి సూపర్ అంటే సూపరు. పాత చింతకాయ పచ్చడి ఎప్పుడు ఇంట్లో ఉండాలి మనకి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతకాయ పచ్చడి వండుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు ఆపేస్తున్నానండి. ఇది చింతకాయ పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయిందండి, చూసారు కదా. ఇంకా ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది మీకు, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? ఓకేనండి, ఇప్పుడు వేడి వేడిగా అన్నం పెట్టుకుందాం. ఇప్పుడే రైస్ కుక్కర్లో అన్నం వేసింది, పొగలు వస్తుంది అన్నం. పొగలు వచ్చి అన్నంలో ఇదిగోండి చింతకాయ పచ్చడి, కమ్మటి ఉల్లిపాయతో కూడిన చింతకాయ పచ్చడి, ఒక ఎండుమిర్చి, 4 వడియాలు, 4 వడియాలు. ఇదిగోండి నెయ్యి.
నెయ్యి కమ్మగా ఒక చెంచా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కమ్మగా ఇదిగో నెయ్యి వేసుకొని, అబ్బా పొగలు వస్తుందండి. అడ్డం కలుపుకోవటానికి అందుకే ఇట్లా ఇటు పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి కమ్మటి చింతకాయ పచ్చడి, నెయ్యి, ఉల్లిపాయ. ఇదిగోండి ఉల్లిపాయ పట్టుకొని అన్నం ఇలా పెట్టుకుని తింటే ఎండు మిరగాయ. బా కారం ఎక్కువే తింటాను నేను. బా పోపు గింజలు కరకర అంటే తగులుతాం. నెయ్యి, చింతకాయ పచ్చడి, వడియాలు సూపర్ టేస్ట్తో ఉందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.